Hi sir, myself Venkatesh. Uh, I am from Orange Constructions Private Limited. I am our uh, relationship manager in the Orange Acacia project. Actually, our project in located at Madinaguda. మదీనాగూడలో మీకు మంచి హైవే నుంచి హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్లో ఒక లో డెన్సిటీ తోటి ఓన్లీ వన్ ఏకర్లో ఎయిటీ ఫ్లాట్స్తో మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. Exclusive gated community for three and four B H K. మనకి two thousand three hundred forty ఎస్ఎఫ్టీతో నుంచి స్టార్ట్ అవుతుంది మన minimum sizes. Two thousand three hundred forty నుంచి two four double five S F T వరకు త్రీ బిహెచ్కే అవైలబుల్ ఉంది. And three hun three thousand four hundred ఎస్ఎఫ్టీలో four BHK flats ఉన్నాయండి. Exclusive three and four B H K కాబట్టి మనకి లో డెన్సిటీతో పాటు ఎమ్యూనిటీస్ కూడా రూఫ్ టాప్లో ఇస్తున్నాము అండ్ ఎలివేటెడ్ పార్కింగ్ కూడా ఇస్తున్నామండి. రెగ్యులర్గా ఏంటంటే అందరూ కూడా సెల్లార్స్లో పార్కింగ్ చేస్తుంటారు, దానివల్ల వెంటిలేషన్ ప్రాబ్లం ఇవన్నీ ఉంటుంది. మనం ఎలివేటెడ్ పార్కింగ్తో పాటు సరౌండింగ్ ఉన్న రెసిడెన్స్ కమ్యూనిటీస్ అన్ని కూడా జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉండడం వల్ల మనది ఫైవ్ ఫ్లోర్స్ అనేది థర్డ్ ఫ్లోర్ నుంచి ఈజీగా ఓపెన్ టు వ్యూ ఉంటుందండి ఎవరికైనా కూడా. And beside the international schools ఉంది కాబట్టి ప్రాజెక్ట్ ఎవ్రీ చిల్డ్రన్కి కూడా వన్ టు ట్వెల్త్ వరకు ఎడ్యుకేషన్ అనేది పక్కనే ఉండడం వల్ల పేరెంట్స్ కూడా ఈజీ లైఫ్ ఉంటుంది. వాళ్ళ వర్క్ డిస్టర్బ్ చేసుకోకుండా వాళ్ళ పనిని మనం చేసుకుంటూనే పిల్లల్ని సెక్యూర్గా చూసుకునే విధానం ఉంటుంది. అండ్ సరౌండెడ్ బై అంతా కూడా ఎగ్జిక్యూటివ్ పీపుల్ ఉన్నారు. సో వాళ్ళ నుంచి కమ్యూనికేషన్స్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. Surrounded by schools, colleges, hospitals, everything just in within two three మినిట్స్లోనే డిస్టెన్స్లో ఉన్నాయి కాబట్టి. అండ్ ఈ ప్రాజెక్ట్ అనేది ఫ్యూచర్ పర్పస్ అంటే ఎవరైతే బిగ్గర్ స్పేసెస్ కావాలి అనుకుంటారో, ఎక్స్ట్రీమ్ బాల్కనీ ఏరియాస్ ప్రిఫర్ చేస్తుంటారు, సిటీలో ఉండి బాల్కనీ ఏరియా ఎంజాయ్ చేయాలంటే this is the best project. I can suggest everyone. If you are interested, you can contact me. This is Venkatesh from contact eight three four double zero two triple nine six. Thank you.